Welcome to my channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు కాస్త స్పెషల్ డే కదా, అందుకని రోజు కంటే త్వరగా లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు గుమ్మాలు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత గుమ్మానికి మామిడి కొమ్మలు అలంకరిస్తున్నాను. ఈలోగా ప్రసాదాలు కూడా ఒకవైపు రెడీ అవుతున్నాయి. వినాయక ఫెస్టివల్ కాబట్టి మా పిల్లలు కూడా యాక్టివ్గా త్వరగానే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ప్రసాదాల విషయానికి వచ్చేసరికి నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే తయారు చేస్తున్నాను. పెద్దగా ఏం ఎక్కువ రకాలు ఏం చేయట్లేదు, కానీ ఉండ్రాల పాయసం, నెక్స్ట్ వచ్చేసి పులిహోర, అలాగే వడపప్పు బెల్లం పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి పూజ కోసం రెడీ చేయడం కోసం మా వాడి హెల్ప్ తీసుకొని సోఫాలు అవి ఇక్కడ నుంచి తీసి క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మా వాడు బాహుబలిలా జరిపేస్తున్నాడు, కొంచెం హెల్ప్ చేయమంటే. ఇంకా అంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక మా ఇంట్లో గణపయ్యలు అయితే రెడీ అయిపోతున్నారు పూజలు అందుకోవడానికి. వాటికైతే నేను చక్కగా పసుపు బొట్లు, గంధం, కుంకుమ అన్నీ కూడా ముస్తాబు చేసాం. మా పాప కూడా నాకు హెల్ప్ చేసింది. ఇలాంటివి చేయడం అంటే తనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఉదయాన్నే రిలేటెడ్గా ఒక షార్ట్ అయితే పోస్ట్ చేశాను. వినాయక పూజ కోసం అయితే పువ్వుల కంటే కూడా పత్రి అనేది చాలా ఇంపార్టెంట్. అలాగని పువ్వులు లేకుండా అనేం కాదు, పూజ ఆఫ్టర్ లెవెన్ తర్వాత చేసుకుంటే మంచిది అన్నట్లు అన్నారనమాట. అందుకని ఇంచుమించుగా నా పనులన్నీ అయ్యేసరికి లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అయిపోయింది రండి పూజ దగ్గర కూర్చునేసరికి. ఈలోగా మా అబ్బాయి అన్నీ కూడా అక్కడ పెట్టేశాడు. నేను పాప ఫ్రెష్ అయిపోయి మరోసారి వచ్చేసామన్నమాట. ఇంకా వంట అది చేశాను కదా, కొంచెం అంత ఇబ్బందిగా ఉందని చెప్పి మరోసారి ఫ్రెష్ అయిపోయాము. ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలు వాళ్ళ వాళ్ళ బుక్స్ తెచ్చుకొని వాటికి బొట్లు పెడుతున్నారు. ఎందుకంటే పూజలో వాళ్ళ బుక్స్ కూడా పెట్టి పూజ చేస్తాము. వినాయక చవితికి పిల్లలందరూ కూడా బుక్స్ పూజలో ఉంచుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. పిల్లలకు మంచి సత్ప్రవర్తన కలిగి విద్యాబుద్ధులతో మంచిగా ఉన్నత స్థాయికి ఎదగాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు కదండి. ఇంకిద్దరు కూడా బుక్స్కి బొట్లు అయితే ఇంట్రెస్ట్గా బాగానే పెట్టేస్తున్నారు. అంటే ఏంటి, బొట్లు పెట్టేస్తే ఇంకా బుక్స్లో ఉన్నదంతా తల్లోకి వెళ్ళిపోద్ది అనుకుంటున్నారో ఏంటో, దాంతోపాటు చదవాలి అని కూడా అక్కడ కాసేపు మాట్లాడేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత దీపారాధన చేసుకొని పూజ అయితే మొదలు పెట్టాము. నేను ఫోన్లోనే చూసి చదువుకున్నాను అనమాట పూజా విధానము అంతా కూడా. పిల్లలిద్దరినీ కూడా దగ్గరుంచుకొని పూజ చేయించాను. ఇక్కడ ఏంటంటే మా వారైతే లేరండి, ఈరోజు ఆఫీస్ ఉంది, అందుకని డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఏంటంటే మా ముగ్గురమే పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా నేను చదువుతూ ఉంటే పిల్లలిద్దరూ కూడా పువ్వులు, అక్షంతలు పత్రితో పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా అంతా ఈ విధంగా మా పూజ అయితే మాత్రం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. మా పూజలో అయితే స్పెషల్ అట్రాక్షన్ అయితే పసుపు గణపతి. ఇందులో ఉన్నటువంటి పసుపు గణపతిని అయితే మా పాప తయారు చేసింది. అసలు ఎంత అందంగా తయారు చేసిందంటే నాకు అదైతే చాలా బాగా నచ్చింది. నైట్ లెవెన్ వరకు మేల్కొని మరీ చేసింది. ఇలా సక్సెస్ఫుల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి ఒకటి అలా అయిపోతుంది. అప్పటికే చాలా ఆకలేస్తుంది. పిల్లలు కూడా నాతో పాటు సమానంగా మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా కూడా ఉన్నారు. ఇంకా సో ఏంటంటే అందరం కూడా ప్రసాదం పెట్టుకొని పులిహోర ఇంకా ఉండ్రాల పాయసం తెచ్చుకొని దేవుడి దగ్గరే కూర్చొని హ్యాపీగా తినేసామన్నమాట.
ఇది ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇక ముందు చేయాలనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అని తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you.